మేము మా ఊర్లో మరియ తల్లిని నిలబెట్టి దగ్గరగా పదమూడు సంవత్సరాలు అవుతుందండి. హలో, నేనండి కుమార్, మీ పల్లెటూరు అబ్బాయిని. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మేము మరియ తల్లిని నిలబెట్టి పదమూడు సంవత్సరాలు అయిన సందర్భంగా భోజన కార్యక్రమం జరుగుతుందండి. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ హాజరయ్యారు. ప్రతి ఒక్కరూ ఏ స్వార్థపూరితాలు ఏమీ లేకుండా అందరూ కలిసిమెలిసి అందరూ తిన్నారండి భోజనాలు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఓకేనా? ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయండి, చాలా కుదిరినాయి, చాలా బాగున్నాయి. అందరూ చాలా చాలా బాగున్నాయని చెప్పారు. ఓకేనా? చాలా బాగున్నాయండి. అయితే నేనైతే తిన్నాను, చాలా బాగున్నాయి. అన్ని పెట్టాక లాస్ట్ ఐస్ క్రీమ్లు అవి ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరూ అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి అందరూ ఇక్కడ రావడం జరిగిందండి. వచ్చి అందరూ తృప్తిగా భోజనం చేసి వెళ్ళారు. ఓకేనా? చాలా సంతోషంగా ఉంది. ఓకే, మా పెద్దలు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం చాలా బాగా జరిగిందండి. ఈ ఊరు ఎక్కడ ఏమిటన్నది కామెంట్ రూపంలో మీరు తెలియజేయండి. ఓకేనా? మీకు మీకు చెప్తున్నాను కదా, మీకు ఆల్రెడీ తెలిసిపోయి ఉంటుంది. ఓకేనా? చాలా బాగా అయితే జరిగిందండి. ప్రతి ఒక్కరూ వచ్చారు. ఈ కార్యక్రమంలో నేను కూడా జాయిన్ అవ్వడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే గత సంవత్సరం నేను లేనండి, బయట కంట్రీలో ఉన్నాను. ఇప్పుడు నేను వచ్చాను. ఈ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నాను. చాలా బాగుంది, చాలా హ్యాపీగా అనిపించింది. ఓకేనా? పెద్దవాళ్ళ కానించి పిల్లల దాకా అందరూ వచ్చారండి. అందరూ కలిసిమెలిసి వచ్చి సంతోషంగా తిని వెళ్ళారు. ఇక్కడ భోజనం చేస్తున్న ప్రతి ఒక్కరిని ఆ దేవుడు ఆశీర్వదించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నానండి. ఓకేనా? ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉన్నారు. ఇలాగే హ్యాపీగా ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి? బాయ్.